తిరుమలలో శ్రీవారి సాలికట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో మూడో రోజైన శుక్రవారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి సింహ వాహనంపై యోగ నరసింహుడు ఆకారంలో మాడవీధుల్లో సింహవాహనంపై మలయప్ప భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఇసుక వేస్తే నేల రాళ్ళంత భక్తజనం పరిసర ప్రాంతాల్లో నిండిపోయింది. తిరుమలలో జరుగుతున్న శ్రీవారి సాలికట్ల బ్రహ్మోత్సవం ఎంతో వైభవంగా సాగుతున్నాయి. సింహవాహనంపై యోగ నరసింహుడు అలంకారంతో భక్తుల కోసం తరలి వచ్చిన స్వామికి ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, బియ్యంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి మహాసేవలో కోలాహలంగా జరుగుతుంది. శ్రీవారు మూడో రోజు ఉదయం దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం సింహవాహనాన్ని అధిరోహించారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైనది. సింహరూప దర్శనంతో ధైర్యం, శక్తి, తేజస్సు వంటి శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞాతంలో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను నా వాహనమైన సింహము నమూనా ప్రయత్నంలో ఉంటాయని వాహనోత్సవం ద్వారా శ్రీవారు నిరూపించారు. శుక్రవారం ఉదయం సింహవాహన సేవలో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ జాన నృత్యాలు కళాకారులకు అద్భుత వేదికగా నిలిచాయి. వివిధ రాష్ట్రాల కళాకారులు ప్రదర్శించిన వైవిధ్యమైన కళారూపాలు భక్తులను ఆకట్టుకున్నాయి. మొత్తం తొమ్మిది రాష్ట్రాలకు చెందిన ఇరవై బృందాలు, ఐదు వందల యాభై ఏడు మంది కళాకారులు పాల్గొని వాహన సేవల వైభవాన్ని మరింత పెంచాయి. తెలంగాణకు చెందిన గుస్సుడి నృత్యం, గుజరాత్కి చెందిన తిప్పని, మహారాష్ట్ర లవని, ఆంధ్రప్రదేశ్ కళాకారులు భరతనాట్యం, నవదుర్గ, కూచిపూడి, అస్సాంకి చెందిన కళాకారులు బిహు నృత్యం, ఒడిశాలోని సంబల్పూర్ నృత్యం, జార్ఖండ్ గౌరాసూర్, కర్ణాటక వాసులచే శ్రీ వెంకటేశ్వర మహత్యం, పశ్చిమ బెంగాల్ కళాకారులు డాక్ నృత్యం మొదలైన కళా ప్రదర్శనలు భక్తులకు అపూర్వమైన అనుభూతిని కలిగించాయి.